మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఎనిమిది ఉదయాన్నే తొమ్మిదిన్నర గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సి ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లు చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా ఇవ్వబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ నాలుగైదు రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేశారు.